నీవే నా సర్వము యేసయ్యా, నీవే నా ప్రాణము యేసయ్యా.
బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించింది. అయితే చాలా పేద కుటుంబంలో ఆయన జన్మించాడు. నలభై రోజుల తర్వాత దేవాలయంలో ప్రతిష్ఠిత కార్యక్రమంలో ఆ కార్యక్రమంలో ధనవంతులైతే గొర్రెలు ఇస్తారు. వీళ్ళు పేదవాళ్ళు కాబట్టి రెండు గువ్వలు ఇచ్చారు. అయితే జ్ఞానులు బంగారం, సాంబ్రాణి, బోలం వారి పెట్టెలు విప్పి అర్పించారు. అయితే జ్ఞానులు బంగారం ఆయన యాజకులని నిరంతరం నిలుచు బంగారం విలువైనదని, యేసయ్య విలువైన వారని, సాంబ్రాణి ఆరాధన కార్యక్రమం ఆరాధన కార్యక్రమంకు ఆయన యాజకుడని, నిరంతరం నిలుచు యాజకుడని, బోలం చనిపోయిన వాళ్ళకి ఆయన మరణాన్ని గెలిచి తిరిగి తెస్తాడని, ఈ మూడు అద్భుతాలు అయినవన్నమాట. ఈ రోజు మన హృదయాలు తెచ్చి వాళ్ళు బంగారం, సాంబ్రాణి, బోలం ఇచ్చారు. అయితే ఈ రోజు మన హృదయాలు తెచ్చి మనం దేవునికి ఏమిద్దాం?
హృదయం ఇవ్వాలి.
ఓకే, మనము ఈ రోజు దేవునికి ఏం కావాలంటే మన దగ్గర ఉన్న ధనము, వస్త్రాలు, తర్వాత మన స్టేటస్, మన దగ్గర ఉన్న డబ్బు, మన దగ్గర ఉన్న బంగారం ఏది కూడా ఆయనకు అవసరం లేదు. ఆయనకి ఏం కావాలంటే మన హృదయం మాత్రమే కావాలి. ఆయన మనల్ని దేన్ని ఎంచుకున్నాడంటే మన హృదయాన్ని ఆయన చూశాడు. ఇప్పుడు మనం ఇక్కడ ఆరాధిస్తున్నాం, చాలా మంది ఆరాధించలేని వాళ్ళు ఉన్నారు. దేవుడు వాళ్ళని ఎంచుకోకుండా మనల్ని ఎంచుకున్నాడంటే ఆయనకి మీ హృదయం ఆయనకి నచ్చింది కాబట్టి ఆ హృదయము ఆయన కావాలనుకుంటున్నాడు. కాబట్టి మీరు ఇంకా ఆయన దగ్గర ఇంకా గోజాడాలి. ఆయనని ఆయన దగ్గర మీరు ఇంకా హృదయాన్ని పరచాలి. దేవుని దగ్గర ఎక్కువ దేవుని దగ్గర మనం ఎంత హృదయాన్ని సమర్పించుకుంటామో అన్ని బహుమానాలు మనకు దేవుడు తప్పకుండా ఇస్తాడు. అద్భుతం చేయగలిగిన వాడు, ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన వాడు, మనకు తెలిసి తెలియని పనుల్లో కూడా ఆయన మనల్ని క్షమించేవాడు ఈయన మాత్రమే. మన తల్లిదండ్రులైనా మనం చిన్న పని చేసేటప్పుడు మనల్ని అంటూ ఉంటారు, లేదంటే మన తోటి వాళ్ళైనా, మన రిలేషన్స్ అయినా, మన పొరుగు వాళ్ళైనా మనల్ని అర్థం చేసుకోలేరు. నువ్వు ఎంత మంచి పని చేసినా వాళ్ళకి కొంతమందికి అర్థం కాదు. కానీ మనల్ని అన్ని చూచుచున్న దేవుడికి మాత్రం సమస్తము మనల్ని ఎరిగిన వాడు కాబట్టి ఆయన మాత్రమే అర్థం చేసుకోగలడు. సో ఆయన మనల్ని ఏం అడుగుతున్నాడంటే హృదయం అడుగుతున్నాడు. ఆయన ఇంకేం మన గురించి అడిగాడా? మన దగ్గర నుంచి ఏమైనా కానుకలు కావాలి, బహుమానాలు కావాలి, నాకు ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని అడుగుతున్నారా? లేదు. కానీ మీకు ఒకటి చెప్తున్నాను, మీకు చిన్న సంఘంగా ఇది ఉంది, ఇది మీకు ఒక చిన్న సంఘంగా ఉంది. మీ మీ అయ్యగారు సేవకులు మిమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నారు. ఆయన ఆయన సేవకు తీసుకెళ్తున్నారు. నేను చూశాను, చాలా మీరు కూడా సువార్త ప్రకటిస్తున్నారు. పెద్ద పెద్ద చర్చెస్ లో సువార్తలు ఉండవు. నేను కూడా పెద్ద చర్చికి వెళ్ళిన దాన్ని, కానీ ఆ చర్చెస్ లో సువార్త ఉండదు. హార్ట్ఫుల్ గా సువార్త మీరందరూ చేస్తున్నారు. కాబట్టి దేవుడు మీ అందరి హృదయాన్ని ఆయన చూశాడు. ఇంకా మీరు కూడా గుప్పిలు విప్పి మీరు ఇంకా మంచి పెద్ద మందిరాన్ని కట్టుకోవాలని నేను కూడా బ్లెస్ చేస్తున్నాను. అలా జ్ఞానుల గురించి వ్రాయబడిన ఒక దివ్యమైన సందేశం. ఆ నక్షత్రాన్ని చూశారు, నక్షత్రం నడిపించిన మార్గం గుండా వచ్చారు. ఆ నక్షత్రం ఒక ఇంటి మీద నిలిచింది. ఆ ఇంట్లోనికి వచ్చి చూసినప్పుడు శిశువుగా ఉన్న యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారిని కన్నతల్లిని మరియు శిశువుని మరియను చూశారు. కానీ బైబిల్లో వ్రాయబడిన అద్భుతమైన మాట ఏంటంటే, వారు సాగిలపడి ఆయన్ను పూజించిరి. ఆయనను పూజించడానికి ఆయన తల మీద ఏం కిరీటం లేదు. దేవునికి ఆ స్థలంలో ఆ స్థలంలో ఏమి వాళ్ళకి ఏం కనబడలేదు. ఆ మరియమ్మ అక్కడ దేవుణ్ణి కన్నారు, ఆ తర్వాత ఆ నక్షత్రము, ఇవన్నీ కూడా వాళ్ళు చూడలేదు. ఎవరిని చూశారంటే దేవుణ్ణి చూశారు. ఆ దేవుణ్ణి మాత్రమే ఆ వాళ్ళు దేవునికి మాత్రమే ఇంపార్టెన్స్ వాళ్ళు ఇచ్చారు. అయితే దేవుడు మాత్రమే యోగ్యుడు అని వాళ్ళు తెలుసుకున్నారు. కన్నతల్లి మరియను ఎందుకు వారు పూజించలేదంటే వాళ్ళు పూజకు అర్హులు కాదు అని ఆ తల్లిని కూడా వాళ్ళు పూజించలేదు. నో, సృష్టికర్త ఎవరంటే దేవుడు యేసు ప్రభు మాత్రమే. ఆ మరియమ్మని ఎన్నుకున్నాడు. ఎందుకు ఎన్నుకున్నాడంటే ఆమెలో పాపం లేని స్త్రీ ఆమె. సో ఆమెను ఎన్నుకున్నారు అంతవరకే, కానీ ఆవిడ్ని పూజించడం కాదు. ఆవిడికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఆవిడ విషయంలో మనం కూడా ఆవిడ నీతిమంతులుగా మనం పెరగాలి, ఎదగాలి. కానీ ఆవిడని ఆరాధించడం కాదు. దేవుడు మాత్రమే ఆశ్చర్యకారుడు, అద్భుతకరుడు, ఆయన మాత్రం. అందుకనే వాళ్ళు కూడా ఏం చేశారంటే వీళ్ళెవ్వరిని కూడా వాళ్ళు సూర్యచంద్రులు గాని నక్షత్రాలు గాని కన్నతల్లి గాని ఎవరిని కూడా వాళ్ళు ఆరాధించలేదు. దేవుడిని మాత్రమే వాళ్ళు ఆరాధించారు. దేవుడు మొత్తమే ఆరాధనకు యోగ్యులు అని వాళ్ళు తెలుసుకున్నారు. ఈ జ్ఞానులు కూడా ఎరిగారు. అయితే యేసుక్రీస్తు ప్రభువు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి మానవ లోకానికి శరీరధారిగా ఎందుకు వచ్చారంటే నశించిన దానిని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడుగా పరమాత్ముడు అయినటువంటి దేవుడు సృష్టి. నశించిపోయిన మానవులను వెతికి రక్షించుటకు మానవాళి యొక్క పరిస్థితి చూసినప్పుడు, అయితే ఈ దినాలలో మనమందరం కూడా తప్పిపోయిన కుమారుల వంటి వాళ్ళము, కుమారుల వంటి వాళ్ళం కదా. సో ఆ దేవునికి మనము దూరస్తులుగా ఉన్నటువంటి వారిగా ఉన్నాము. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామంటే ఏది కూడా అంటే కొంచెం ఇప్పుడు ఆరాధన జరుగుతున్న కొంత సమయం దేవుని దగ్గర మనం భయభక్తులు కలిగి జీవిస్తాం. తర్వాత మన ప్రవర్తన, మన జీవితము ఏది కూడా మన చేతుల్లోనే లేదు. సో నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక జాతరకి ఒక ఫ్యామిలీ అంతా కూడా వెళ్ళారట. ఆ ఫ్యామిలీ అంతా ఒక జాతరకు వెళ్ళేటప్పుడు ఒక కుమార్తె, తనకి చిన్న పాప ఉందంట. ఆ పాపను తీసుకొని జాతరకు వెళ్ళేటప్పుడు అక్కడ పేరెంట్స్ ఈ కుమార్తెను పట్టుకుని వెళ్ళేటప్పుడు ఆ జాతరలో ఆ పా ఆ కుమార్తె తప్పిపోయింది. ఆ ఇద్దరు పేరెంట్స్ ఒక దగ్గర ఉన్నారు, కుమార్తె మాత్రం తప్పిపోయింది. సో వాళ్ళు ఈ పాపని వెతుకుతా ఉంటున్నారు, ఎక్కడ దొరకట్లేదు. జాతర కదా చాలా పెద్దగా ఉంటుంది, సో అక్కడ దొరకట్లేదు. సో ఈ కుమార్తె తప్పిపోయింది. అక్కడ తప్పిపోతే ఏడుస్తా ఉంది ఈ కుమార్తె. ఒక దగ్గర తల్లిదండ్రులు కనిపించలేదని కుమార్తె ఏడుస్తా ఉంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ కుమార్తె ఏడుస్తా ఉంటే ఒక యవనస్తుడు మీలాంటి వాడే వెళ్ళి ఆ కుమార్తెను తీసుకొని, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే, నా పేరెంట్స్ నాకు కనిపించట్లేదు, తప్పిపోయారు అని చెప్పారు. సో నా పేరెంట్స్ దగ్గర నన్ను తీసుకువెళ్ళాలండి అంటే కుమార్ అతను కూడా చాలా ప్రయత్నించాడు, కానీ ఆ తల్లిదండ్రులు కనిపించలేదు. సో ఏం ఈ పాప ఇంకా ఏడుస్తా ఉంది. అలాగా ఏడుస్తా ఏడుస్తా ఉంటే అప్పుడు ఆ యవనస్తుడు ఏం చేశాడంటే ఈ కుమార్తెని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళాడు. ఇంటికి తీసుకొని వెళ్ళి చాలా బుజ్జగించాడు. బుజ్జగిస్తున్నా తల్లిదండ్రులు మాత్రమే తలుచుకొని ఏడుస్తా ఉంది. అయితే చాక్లెట్స్ కొనేసి ఇచ్చాడు, తర్వాత బిస్కెట్స్ కొనేసి ఇచ్చాడు. ఆ చాక్లెట్స్ తింటుంది, కొద్దిసేపు ఆపుతుంది ఏడుపు, మళ్ళీ కంటిన్యూ చేస్తుంది. బిస్కెట్స్ తింటుంది, కొద్దిసేపు తింటుంది, మళ్ళీ మళ్ళీ కంటిన్యూ చేస్తుంది ఏడుపు. అలా మళ్ళీ కొన్ని బొమ్మలు తీసుకొని వచ్చారు. ఆ బొమ్మలను కూడా కొంచెంసేపు ఎంజాయ్ చేస్తున్నారు, ఆడుకుంటుంది, మళ్ళీ కంటిన్యూ చేస్తుంది ఏడుపుని. మళ్ళీ కొద్దిసేపు అయ్యే కొత్త బట్టలను తీసుకొని వస్తున్నారు. ఇలాగ ప్రతి వస్తువుని ఆ ఆ పాపని ఏడుపుని ఆ తల్లిదండ్రులను మరిపించడానికి, ఈ పాపని కంట్రోల్ చేయడానికి ఏడుపుని ఏ వస్తువు అయితే ఆ వస్తువు ఆ పాపకు కావాల్సినవన్నీ కొనేసి ఇస్తూనే ఉంటున్నాడు. కానీ పాప మాత్రం ఆ ఐదు నిమిషాలు ఆ పది నిమిషాలు మాత్రమే అది ఆ వస్తువులతో ఎంజాయ్ చేస్తుంది. తర్వాత మళ్ళీ ఆ తల్లిదండ్రులు గుర్తు చేసుకొని ఏడుస్తా ఉందన్నమాట. అయితే ఆ తల్లిదండ్రులు అలా వెతుకుతా వెతుకుతా వస్తూ ఉంటే అప్పుడు ఈ ఇంటికి చేరుకున్నారు. ఈ యవనస్తుడి ఇంటికి తల్లిదండ్రులు చేరుకొని అప్పుడు ఆ పాప ఏం చేసిందంటే తల్లిదండ్రులను చూడ చూసిన వెంటనే ఈ అబ్బాయి మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎన్ని కొనేసి ఇచ్చినా, ఎంత అమ్మాయికి బాగా చూసుకున్నా, పేరెంట్స్ వచ్చేసరికి వెంటనే ఆ పాప పరిగెత్తుకుంటూ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయింది. అప్పుడు ఆ యవనస్తుడు అన్నాడు, నేను ఎన్ని నీకు కొనేసి ఇచ్చాను కదా, నేను నేను బాగా చూసుకున్నాను కదా, నువ్వు నా దగ్గర ఉంటావా అని అంటే, నో నేను ఉండను, నాకు నా తల్లిదండ్రులే కావాలి అనేసి తన అంది. అంత అంటే ఎవరో ఏదో వస్తువా ఏదో ఆకర్షంగా మనం వెళ్ళిపోవడం కాదు. అమ్మాయి ఒకటే, ఎన్ని నువ్వు ఇచ్చినా నువ్వు ఎన్ని చెందినా నాకు మాత్రం నా పేరెంట్సే కావాలని తన ఆ ఆ మాట అనుకుంటూనే తను ఉందన్నమాట. అయితే దేవుని పిల్లలమైన మనము తప్పిపోయాం. ఈ లోకంలో మనకు ఏమనిపిస్తుంది అంటే డబ్బు అనే చాక్లెట్స్, అంతే కదా. డబ్బు అనే చాక్లెట్స్, అధికారము, పదవులు అనేటువంటి టాయ్స్, అంటే బొమ్మలు, అమ్మాయి బొమ్మలు ఇచ్చారు కదా, అలాగే మనకి అధికారము ఇలాంటివన్నీ. కాబట్టి మనం మనం దేవుని బిడ్డలుగా ఉన్నప్పుడు దేవుణ్ణి ఎక్కువ, దేవుడు ఏమి మన విషయాల్లో మన పట్ల కోరుకుంటున్నాడో దాన్ని మనం ధ్యానం చేయాలి. దాన్ని మాత్రమే ఫోకస్ చేయండి. మీకు మీరు ఏ బైక్ అవసరం లేదు, ఏ వస్త్రాలు అవసరం లేదు, హౌస్ అవసరం లేదు, ఏం అడగవసరం లేదు. ఆయన మీరు ఆరాధించండి, ఆయనతో మీరు ఎక్కువసేపు సమయం గడపండి, తప్పకుండా కార్యం ఆయన చేస్తారు. మీకు ఏమి కావాలో ఆయనకి తెలుసు. కానీ ఆయన మిమ్మల్ని అడుగుతారు, నన్ను ఎంత ఎంత టైం నువ్వు స్తుతించావు, నాతో ఎంతసేపు నువ్వు కూర్చున్నావు అనేటప్పుడు నీ ఆలోచన ఎటువైపు వెళ్తుంది, నీ పరుగు ఎటువైపు వెళ్తుంది, నీ ప్రయాణం ఎటువైపు వెళ్తుంది? నీకు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల రోజులో ఆ ఇరవై నాలుగు గంటలు కూడా నువ్వు నా నా బిడ్డగా నువ్వు నడుస్తున్నావా, నా త్రోవలో నువ్వు నడుస్తున్నావా అని దేవుడు అడిగేటప్పుడు మనం ఎవరైనా సమాధానం చెప్పగలమా? అది మనలో ఉండాలి. దేవుడు మనల్ని పట్టుకొని అడిగేటప్పుడు సమాధానం చెప్పే వ్యక్తులుగా మనం అందరం ఉండును గాక. అయితే ఆ ఎప్పుడు తిరిగి అంటే దేవుడు అంటే సంతోషం మనకి వస్తుంది, ఆనందం వస్తుంది, దుఃఖం వస్తుంది, కానీ శ్రమలు వస్తుంటాయి. కానీ ఏ విషయంలో కూడా మనం భయపడకూడదు. దేవుడి బిడ్డలుగా మనం ఫస్ట్ మనం చేసేది ఏంటంటే భయం అనేది తీసివేయాలి మనలోని. నీ నీకు ఇప్పుడు అనారోగ్యం వచ్చిందా, ఓకే నాకు వచ్చింది, దేవుడు చూసుకుంటాడు, ప్రార్థన చేయి, నీకు దేవుడు డెఫినెట్ గా స్వస్థిస్తాడు. అది మాత్రమే మీరు చూడండి. ఎప్పుడు తిరిగి మరలా మానవ జీవితంలో సంతోషం వస్తుందంటే ఎలా అయితే ఆ పాప తల్లిదండ్రులను కలుసుకుందో అలాగే తప్పిపోయినటువంటి మానవుడు తిరిగి దేవుని దగ్గరికి వస్తే తప్ప సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకోలేము. తెలుసుకుంటే తప్ప ఏమున్నా లేకపోయినా నాకు ఆ తల్లిదండ్రులు ఉంటే తప్ప ఈ లోకంలో ఏమీ అవసరం లేదు అని ఆ పాప ఎలాగైతే అనుకుందో, సృష్టికర్త అయిన దేవుడు నాకుంటే చాలు, నాకు ఈ లోకంలో ఏది అవసరం లేదు, నాతో నా దేవుడు ఉంటే చాలు, ఆ దేవునితోనే నా ప్రయాణం అని మనం ఎప్పుడైతే చెప్పగలుగుతామో అదే మనం దేవునికి ఇచ్చిన గొప్ప గిఫ్ట్. ఓకేనా? ఈ క్రిస్మస్ దినాల్లో మనము ఇలాంటివి, క్రిస్మస్ అనేది మనం ఎంజాయ్ చేస్తాం మంచిదే. దేవుడి దగ్గరికి మానవుడు వెళ్తున్నాడు, ఓకే, దేవుడి దగ్గరికి మానవుడు వస్తున్నాడు, కానీ దేవుడికి మనం ఎంత ఆరాధన చేసినా ఆయన అంత ఇష్టపడ్డాడు. ఎప్పుడు ఇష్టపడతాడంటే ఆరాధనతో పాటు మీ పాస్టర్ గారైనా ఎవరైనా వాక్యం చెప్పేటప్పుడు ఆ వాక్యాన్ని మీ హృదయాల్లోని తీసుకొని ఆ రకంగా మీరు ఎప్పుడైతే నడుచుకుంటారో అప్పుడు మీరు దేవునికి ఇష్టమైన వ్యక్తులుగా, ఇష్టమైన కుమారులుగా, కుమార్తెలుగా ఉంటారు.
ఏమి లేదు నాయందు అతిశయించుటకు, నా అతిశయం నీవే యేసయ్యా. ఏమి లేదు నాయందు అతిశయించుటకు, నా అతిశయం నీవే యేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. ఏమి లేదు నాయందు అతిశయించుటకు, నా అతిశయం నీవే యేసయ్యా. కన్న తల్లి ప్రేమ కన్నా మిన్నైన ప్రేమ, బంధువుల ప్రేమ కంటే విలువైనది. కన్న తల్లి ప్రేమ కన్నా మిన్నైన ప్రేమ, బంధువుల ప్రేమ కంటే విలువైనది. ఆత్మీయుల ప్రేమ కంటే ఆదరించు ప్రేమ, ఆత్మీయుల ప్రేమ కంటే ఆదరించు ప్రేమ, ఆ ప్రేమయే నన్ను జీవింపజేసెను, ఆ ప్రేమయే నన్ను జీవింపజేసెను. యేసయ్యా, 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 యేసయ్యా.
అవును ప్రభా, తల్లిదండ్రుల కన్నా మించిన ప్రేమ అనేది, గొప్ప ప్రేమ అనేది. నువ్వు మా జీవితంలో ఎంతో ప్రేమ దాచి ఉంచావు. నువ్వు ఎన్నో మేలులు మా జీవితంలో దాచి ఉంచావు. కానీ మేము ఒక్కొక్కసారి విసిగిపోతూ కనిపెట్టుకొని ఉండలేక నాయన అటు ఇటు మేము పరిగెడుతున్నాం ప్రభా. తండ్రి, ఈ రోజు మా మధ్యన మీరు నిలబడ్డారు. ఈ మాటలు ప్రతి ఒక్క మాట మా హృదయాల్లో నాటబడాలి ప్రభా. విత్తనముగా నాయన, మొక్కలుగా నాయన, అనేక వేల మందికి నాయన మేము మాదిరికర జీవితాన్ని మేము చూపించాలి తండ్రి. నాయన, మీరు మా జీవితంలో కార్యం చేయరు అని ఎంతమంది అన్నా చేస్తారు అన్న నమ్మకంతో మేము ఉండాలి. అప్పుడే ప్రభా నీ బిడ్డలుగా మేము హెచ్చింపబడతాము. అప్పుడే ప్రభా నీ బిడ్డలుగా మేము నిలబడగలుగుతాం. ఈ లోకంలో నిలబడటం అంటే చాలా కష్టము. కానీ ఈ లోక మాటలు మా జీవితాల్లో లేకుండా చేయనుగాక. నీ మాటలు, నీ మాటలు, నీ యందు నడవడిక మాత్రమే మేము నిలబడాలి ప్రభా. మాకు శ్రమ వచ్చినప్పటికీ దాన్ని ఇష్టంగా తీసుకునే నీ బిడ్డలుగా మేము ఉండాలి. ఇక్కడ ఎంతమంది అయితే నీ బిడ్డలు ఇక్కడ వీక్షిస్తున్నారో వాళ్ళ హృదయాల్లో ఏదైతే గాయం ఉందో, వాళ్ళ హృదయాల్లో ఏదైతే బాధ ఉందో, ఎప్పటి నుంచో నలిగిపోతున్న వాళ్ళ హృదయంలో ఉందో అదంతటిని ఈ రోజే, ఈ రోజే, ఇప్పుడే తీసివేయండి ప్రభా. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న నీ ప్రతి ఒక్క బిడ్డని మీరు ముట్టండి ప్రభా. వాళ్ళ వాళ్ళ పట్ల మీరు ఏదైతే ప్రణాళిక చిత్తము దాచి ఉంచారో రిలీజ్ చేయండి తండ్రి, రిలీజ్ చేయండి తండ్రి. నీ మహిమతో వాళ్ళని అభిషేకించండి ప్రభా. అద్భుత ఆశ్చర్య కార్యాలు వాళ్ళ జీవితం పట్ల శ్రమను కూడా వాళ్ళు తీసుకునేటట్లుగా, నీ యందు విశ్వాసంతో వాళ్ళు ప్రతి అడుగు వేసేటట్లుగా సహాయాన్ని అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్క బొ- మీ బిడ్డను కూడా మీరు తాకండి తండ్రి. తాకుతున్న వారిని నమ్ముచున్నాను తండ్రి. కనికరించగలిగిన వాడు నువ్వే. ఎవ్వరి మాటలు మాకు అనవసరం. ఈ లోకంలో ఎంతమంది ఉన్నా నువ్వే మాకు తల్లివి, తండ్రివి, అన్నదమ్ముడవైనా మాకు సర్వాధికారివి. లోకానికి వెలుగుగా మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిన వాడివి నువ్వే అని మేము నమ్మొచ్చు. నీ యందు మేము నీకు ఇష్టమైన బిడ్డలుగా మేము నడవడిక నడిచేటట్లుగా అట్టి కృపను మా అందరి పట్ల మీరు దయచేస్తారని స్తుతి ఆరాధన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో సమర్పించుకొని వేడుకొని బ్రతిమలాడుకొని పొందుకుంటున్నాం. Thank you అండి. Praise lord.
Hallelujah. Happy, happy Christmas. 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 Happy, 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 happy Christmas. Happy, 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 happy Christmas.
మధ్యలో మరి జయమ్మ గారు రావాలి, రావాలి కూడా దేవుని కృపలో ఉన్నారు. అమ్మా రామమ్మ గారు రాలేదా? జయమ్మ గారు మన మధ్యలో ఉన్నారు. మంచిది. దేవుని బిడ్డలారా, ఏదో కొంతమందికి దేవుని స్తోత్రం, చాలా మంచిది. లాస్ట్ లో నీకు ఇస్తారు కేక్. ఆ దేవుని స్తోత్రం. చక్కగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే నెల నెల ఐదు ప్రాంతాలకి సువార్త ప్రకటించడం కూడా జరుగుతుంది. ఆ ఎన్నో ఎంతో భారంతో ఈ పరిచర్యను జరిగించడం అనేది జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డారా, మరి నా కోసం ఈ పరిచర్య కోసం మీరందరూ ప్రార్థన చేయాలని నేను అది ఒకటి మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. దేవుని స్తోత్రం. అలాగే మరి గ్రామ అధికారులు బాగుండాలి. మరి దైవచంద్రుల అమ్మగారు సువర్ణ కుమార్ గారు, ఆ ఆవిడ కోసం కూడా మనం ఏం చేయాలి? ఆ ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకోవాలి. మరి అందరికీ ప్రేమ వింగ్ ఉంది, కొంచెం ఆ భోజనాలన్నింటికి సహకరించండి. ఆ దేవుడు ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని దీవించి ఆస్వాదించిన గాక. ఆమేన్. God bless you all. మరొకసారి అందరం కలుద్దాం, మరొక సంవత్సరం ఘనంగా జరిగించుకుందాం. దేవుడి కార్యక్రమం దీవించిన గాక. ఆమేన్.